హలో అందరికీ, welcome to vah geethas. టైటిల్ని బట్టే మీరు చెప్పేస్తారు మేము Netherlands వెళ్తున్నాము. Netherlands కి జస్ట్ మేము ఒక 3.5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్నాము. ఇది కార్ తీసుకున్న తర్వాత ఫస్ట్ ట్రిప్. పిల్లలకి స్ప్రింగ్ టైమ్, సో హాలిడేస్ ఇచ్చారు. ఆ హాలిడేస్లో మేము ఒక 4 డేస్ అలాగా ట్రిప్ వేద్దాం అనుకున్నాము. Netherlands అనేది జర్మనీకి చాలా నైబర్ కంట్రీ. మేమైతే ఐందోవన్లో మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ వాళ్ళ ఇంట్లో స్టే చేద్దాం అనుకున్నాము ఈ 3 నైట్స్. సో అక్కడికైతే చేరుకున్నాము. ఇది ఐందోవన్.
లిటిల్ కూడా ఉంది కదా బ్రో.
హౌసెస్ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో.
ఇక్కడ ఒక లిటిల్ ఉంది, లిటిల్.
మేము మార్నింగే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా Tulip గార్డెన్స్కి స్టార్ట్ అయిపోయాము ఐందోవన్ నుంచి. ఐందోవన్ నుంచి 1.5 అవర్ డిస్టెన్స్ ఉంది. మేమైతే రోడ్ ట్రిప్ని బాగా ఎంజాయ్ చేస్తూ వెళ్ళాము.
ఎక్కడికి వెళ్తున్నాం ఈరోజు?
Tulips garden.
Tulip garden. Wow, నువ్వు బాగా చెప్పావే.
నాకు హనీ బీస్ నచ్చవు. హనీ బీస్ వద్దు నాకు. I don't want honey bees in the tulip garden.
కానీ ఫ్లవర్స్ అంటే హనీ బీస్ ఉంటాయి కదా నానా,
అది నేను లోపలికి రాను.
లోపలికి రావా? మేమంతా లోపలికి వెళ్తే నువ్వు బయట కూర్చుంటావా?
అవును, ఇట్లా రూమ్స్ ఉంటాయి.
ఇలా రోడ్డు పక్కన ఎక్కడ చూసినా కూడా ప్రైవేట్ ఫీల్డ్స్ అనేది అయితే ఉంది. సో మేమైతే ఒక ఫీల్డ్స్లో ఆపాము. అదైతే యాక్సెస్ ఉందన్నమాట. కనిపించిన ఫీల్డ్స్లో అన్నిటికీ వెళ్ళడానికి లేదు. మనకు అక్కడ బోర్డు ఉంటుంది, do not cross అని. అలాంటి బోర్డు ఉంటే మాత్రం ఖచ్చితంగా క్రాస్ చేయకూడదు. ఈ ఫీల్డ్కి అయితే అలా లేదు. అందుకే మేము దూరిపోయాము. ఇలాగా వచ్చేసి బాగా ఫొటోస్, వీడియోస్, అదేవిధంగా ఆ స్మెల్ అయితే చాలా బాగుంది, ఆ ఫ్రాగ్రెన్స్. ఫస్ట్ అయితే మా పిల్లలకి నచ్చుతుందో లేదో, వాళ్ళు బాగా ఇరిటేట్ అవుతారనుకున్నాము.
బాగున్నాయా ఫ్లవర్స్? చాలా బాగున్నాయా?
కానీ ఫ్లవర్స్ చూసిన తర్వాత వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేశారు.
ఈ ప్రైవేట్ ఫీల్డ్స్ ఎటు చూసినా కూడా మంచి ఫ్లవర్స్. చూడండి దగ్గరగా ఎంత బాగుందో. ఇప్పుడు కొంచెం ఎండకి గాలి మాత్రం బాగానే వస్తుంది. ఎంత బాగున్నాయో కదా అటు. Wow, red red red.
ఈ ఫీల్డ్లో అయితే 2 కలర్స్ ఉన్నాయి. వన్ వచ్చేసి రెడ్ కలర్, పక్కన ఉంది వచ్చేసి ఆరెంజ్ ఎల్లో ఇష్గా ఉంది. పూల ప్రియులకు మాత్రం పండగే పండగ. చూసారా రెడ్ కలర్ ఎంత బాగుందో. బేసిక్గా మా కిడ్డుకి అంతగా ఇలా ఫ్లవర్స్ ఇవన్నీ నచ్చదు, కానీ ఈరోజు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేసింది.
స్లోగా రా, చిన్నగా రా, చిన్నగా.
మొత్తానికైతే మేము అనుకున్న ప్లేస్కి వచ్చాము, Tulip Barn. So మా ఫ్యామిలీకి అయితే 25 యూరోస్ అయింది. ఈ ప్లేస్ స్పెసిఫిక్గా ఫొటోస్ దిగడానికి, తులిప్స్తో బాగా ఎంజాయ్ చేయడానికి అనేవి పెట్టేశారనమాట. ఎక్కడ చూసినా కూడా మనకి ప్రాప్స్ అనేవి ఉన్నాయి. ఈ విధంగా ఆర్చులు, ఉయ్యాలలు, కార్ పెట్టారు. అలా అదేవిధంగా ఒక చిన్న బోట్, మిర్రరు చాలానే పెట్టారు. మేము అన్ని కవర్ చేయడానికి ట్రై చేస్తున్నాము, బట్ చూద్దాము అన్ని కవర్ చేస్తామా లేదా అనేసి. ఇది Tulip గార్డెన్ కదా, సో ఇక్కడ చాలా రకాల ఫ్లవర్స్ ఉన్నాయి. అదేవిధంగా నడవడానికి చాలా కంఫర్టబుల్గా మనకి ఒక వరుసకి ఇంకొక వరుసకి అయితే డిస్టెన్స్ బాగా ఇచ్చారు. చూసారా, ఇక్కడ ఉయ్యాల ఉంది. నాకైతే ప్రతి కలర్, ప్రతి వరుస అసలు నచ్చింది. ఈ పువ్వులన్నీ చూస్తుంటే మనకు ఒక పాట అయితే గుర్తుకొస్తుంది. అదేనండి వెంకటేష్ గారి కొత్త కొత్తగా ఉన్నది. బాగుంటుంది కదా ఆ సాంగ్ అయితే. వాళ్ళైతే ఎప్పుడో ఎన్నో ఇయర్స్ క్రితం వెళ్ళారు. మనం ఈ టైంలో వచ్చినా కూడా చాలా బాగుంది ఈ ప్లేస్ అయితే. ఏ కార్నర్ చూసినా కూడా మనకి ఆ ఫ్లవర్స్, ఆ ఫ్రాగ్రెన్స్ అనేది మాత్రం అట్రాక్ట్ చేస్తూనే ఉంది. ఏ మూల వదలబుద్ధి కాలేదు. ఇలా ఫస్ట్ టైం వచ్చినా ఇలా అనిపిస్తుంది, ఎవ్రీ ఇయర్ మిస్ చేయకుండా వచ్చి చూడాలనేసి. ఈ పర్టికులర్ Tulips మాత్రం మనకి మార్చ్ మిడ్ నుంచి ఏప్రిల్ ఎండ్ వరకు ఉంటాయన్నమాట. ఈ Netherlands లో మెయిన్ ఇన్కమ్ వచ్చేసి ఈ Tulips మీద ఈ మంత్లో ఉంటుంది. ఎక్కడ చూసినా Tulips అయితే ఖచ్చితంగా వేస్తారు, అంత ఫేమస్ అనమాట. ఇక్కడ మెయిన్ ఫేమస్ గార్డెన్ వచ్చేసి Keukenhof. మేము దానికి వెళ్దాం అనుకున్నాం, బట్ మాకు టైంకి టికెట్స్ దొరకలేదు. Still I'm so much happy because ఈ ఫీల్డ్ కూడా ఎంత బాగుందంటే అంత బాగుంది. చిన్నగా ఉన్నా కూడా చాలా బాగా అన్ని కలర్ ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయి కలర్స్. ఇవి ఇప్పుడిప్పుడే వస్తున్నాయి అన్నమాట. సో వాళ్ళు ఎలా అంటే ఒక వరుస ఇంకొక వరుస అలాగా వాళ్ళు వన్ బై వన్ వచ్చే విధంగా అంత టూరిస్టులకు అందరికీ అవైలబిలిటీ ఉండే విధంగా వాళ్ళు పెంచుతున్నారనమాట. మీకు కనుక ఈ ప్లేస్ నచ్చినట్లయితే అదేవిధంగా మీకు ఈ ఫ్లవర్స్లో ఏ కలర్ అనేది బ్యూటిఫుల్గా అనిపిస్తుందో కమెంట్లో తెలియచేయండి. ఇవి పక్కనే ఉన్న ఫీల్డ్స్, బట్ ఇవి Tulips కావు, డిఫరెంట్ ఫ్లవర్స్. నాకైతే తెలీదు, మీకు తెలిస్తే కమెంట్లో తెలియజేయండి. Thanks for watching. See you again.